సంపాదించిన ఎంత డబ్బులు నా ఫస్ట్ టైం సంపాదించిన మొత్తం 500 లోడ్స్ ఇచ్చిండు. కానీ మా బ్రో పార్ట్నర్షిప్ ఉన్నాడు కాబట్టి సగం అడుగుతుండు. ఆయనకి 10 ఇస్తున్నా అంటున్నా.
माय के चोदो, मामो तेरा बहिन के चोदो, महावीर वाला तेरा मैया के चोदो वाला।
500 అంటే చూస్తుండు ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, 2 లోడ్స్ ఇచ్చేసి ఆడికి. ఏ ఇదరా భయంకర youtube లో వచ్చిందే 3000 ఫ్రెండ్స్, దాంట్లో 1000 ఇస్తున్నా నా కొడుకు. అవి ఏడుస్తుండు మళ్ళీ. ఇప్పుడు అక్కపు 1000 రూపాయలు సరే 1500 తీసుకో అంటే మళ్ళీ 1500 కూడా ఫీల్ అవుతుంది. తీసుకో మా ఇక్కడ దెంగ ఇంక 10 రూపాయలు ఆటోకి పో. నవ్వుతాడు ఫ్రెండ్స్. 10 రూపాయలు వద్దంటే ఆడికి 500 లోడ్స్ అవుతే చాలా ఇష్టంగా తీసుకుంటాడు ఫ్రెండ్స్. మీరు ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బులు ఎట్లా ఏరుకుంటాడో మీరు చూస్తానండి. అతను క్లబ్కి వచ్చిండు, అక్కడ డబ్బులు తక్కువ పడినాయి కాబట్టి ఫ్రెండ్స్ మనం ఇసురుతున్నాం ఫ్రెండ్స్. నవ్వుతాడు ఫ్రెండ్స్, 500 లోడ్లు పడితే నవ్వుతాడు ఫ్రెండ్స్. లాస్ట్ లోడ్ ఒకటే మిగిలింది ఫ్రెండ్స్, అది పోవట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఏరుకొని ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి అలా చెప్పు దగ్గర పోలీస్ కేసు అవుతుంది ఫ్రెండ్స్.
చింపితే మొత్తం వాడు.
ఏంటంటే
ఇప్పుడు అనుకున్న పక్కే.
మళ్ళీ ఫస్ట్ నుంచి ఇసురుతున్నా ఫ్రెండ్స్. చాలా బాధపడుతుండు మనవాడు, ఎగరలేవని లోడ్లు. మొత్తం ఇచ్చేసా ఫ్రెండ్స్, ఓకేనా? నాకు వచ్చిన డబ్బుల్లో సగం ఇద్దాం అనుకున్నా, మొత్తం ఇచ్చేసా ఫ్రెండ్స్.